ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. Welcome to Machiraju Bhakti YouTube channel. ఈరోజు వాస్తుశాస్త్రంలో మనం ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాల్ని మనం మరుస్తూ ఉంటాం. ఇంటి నిర్మాణం చేసేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఏమన్నా స్థలం కొనేటప్పుడు కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని విషయాల్ని వాస్తు ప్రకారం మనం చూసుకుంటున్నామా లేదా అనేటువంటిది ఈరోజు ఎపిసోడ్లో, ఈ యొక్క ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇక్కడ మనం వాస్తు రీత్యా ఒక స్థలం కొనుగోలు చేసేటప్పుడు అంతకుముందే చెప్పాను, వర్గు రీత్యా, అదేవిధంగా నక్షత్ర రీత్యా, అదేవిధంగా సైన్, జోడియాక్ సైన్ పరంగా మనం ఏ విధమైనటువంటి స్థలం తీసుకోవాలి, అదేవిధంగా స్థలం ఆకారము అది ఏ విధంగా ఉంది, ఎక్కడ ఉంది, అర్వణము అనేటువంటిది అంతకుముందే మనం చెప్పుకున్నాం. గృహ అర్వణము, క్షేత్ర అర్వణము, గ్రామ అర్వణము అంటే మనకి ఎలాంటి సైటు ఏ విధంగా ఎవరికి ఏ వర్గు వాళ్ళకి ఏ నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా కలిసి వస్తుంది, అదేవిధంగా సింహద్వారం ఏ విధంగా పెట్టాలి, ఎవరికి ఏ విధంగా ఉండాలి అనేటువంటిది కూడా అంతకుముందే చెప్పుకున్నాం. ఇక్కడ ముఖ్యంగా మనం చూడాల్సింది ఏదైనా ఇంటి నిర్మాణం చేసేటప్పుడు సూత్రము అనేటువంటి చూడాలి. సూత్రము అంటే ఏమిటి? సహజ సిద్ధంగా మనం ఏదైనా ఇంటి నిర్మాణం చేసేటప్పుడు సూత్రము అనేటువంటిది ఎప్పుడు పెడుతున్నాం, ఎలా పెడుతున్నాం, ఏ విధంగా చెయ్యాలి అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఇక్కడ సూత్రము అంటే ఏమీ లేదు, తీసుకోవాల్సినటువంటి స్థలము ఎగ్జాక్ట్గా 90 degrees with respect to geo north రోడ్డుకి ఉందా లేదా అంటే మనం ఏదైనా రాజవీధి కానివ్వండి, తూర్పు కానివ్వండి, పడమర కానివ్వండి, దక్షిణం కానివ్వండి, ఉత్తరం కానివ్వండి, ఆ యొక్క స్థలము అనేటువంటిది రోడ్డుకి పర్పెండిక్యులర్గా, అంటే మన కంటి చూపు ఎలా ఉందో అదేవిధంగా ఆ ప్లాట్ అనేటువంటిది రోడ్డుకి పర్పెండిక్యులర్గా ఉందా లేదా అనేటువంటిది మూల మట్టం వేసుకోవాలి. దాన్నే మెట్నాక్ పెట్టుకోవటం అంటారు సివిల్ భాషలో. ఆ యొక్క స్థలం అనేటువంటిది మెట్నాక్ పెట్టుకుని అందులో ఉండేటువంటి గృహం అనేటువంటిది మనం కట్టేటప్పుడు ఉచ్చస్థానాలు, అంతకుముందే చెప్పాను, ఉచ్చస్థానాల్లో ద్వారబంధాలు కానీ, విండోస్ కానీ, వెంటిలేటర్స్ కానీ ఏవైనా పెట్టాలి. అవి లేకుండా మాత్రం ఉచ్చస్థానాలు మూసేసి ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే కమర్షియల్గా చేసేటువంటి ఏదైనా కానీ సముదాయం కానివ్వండి, ఉచ్చస్థానాలు ముయ్యకూడదు. ఉచ్చస్థానాలు ఓపెన్ అనేటువంటిది ఎందుకు ఇచ్చామంటే ఆ యొక్క ఇంటిలో నాలుగు వైపుల నుండి, అంటే ఒక ఇల్లు కానివ్వండి, లేకపోతే ఇంకేమన్నా కన్స్ట్రక్షన్ తీసుకున్నా నాలుగు దిక్కుల నుండి వెంటిలేషన్ అనేటువంటిది ఆ యొక్క సముదాయంలోకి రావాలి. దీన్నే ప్రాచీతత్వము అంటారు. ప్రాచీతత్వము అంటే ఏంటి? మనం ఏదైనా ఒక నిర్మాణం చేసేటప్పుడు ఖచ్చితంగా దారం పెట్టుకొని శుద్ధప్రాచి అన్నారు. అంటే ఇక్కడ శుద్ధప్రాచి అంటే ఏమిటి అంటే తూర్పు దిక్కుకి ఒకటి బేస్ చేసుకొని అక్కడి నుండి మిగిలిన దిక్కుల్ని విడగొట్టడం, దాన్ని 9 భాగాలు చేయటం. 9 భాగాల్లో రైట్ సైడ్ ఉన్నటువంటిది ఒక దిక్కు, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఒక దిక్కు, ముందు ఉన్నటువంటిది ఒక దిక్కు, వెనక ఉన్నటువంటిది ఒక దిక్కు, మధ్యలో ఉండేటువంటిది గర్భసూత్రం. అంటే గర్భసూత్రం అంటే బ్రహ్మసూత్రం అన్నారు, గర్భసూత్రం అన్నారు. ఈ విధంగా తీసుకుంటాం. ఇలా తీసుకున్నప్పుడు దిక్కులు మనం తెక్కొట్టుకుని ఆ యొక్క ఏదైతే ఉందో స్థలంలో ఆ యొక్క నిర్మాణం చేసేటప్పుడు ఈశాన్యాన్ని కొంచెం పెంచుతున్నాం. అంటే ఇక్కడ ఈశాన్యాన్ని పెంచటం అంటే స్థలంలో పెంచుతున్నామా లేకపోతే మనం కట్టేటువంటి గృహంలో పెంచుతున్నామా అనేటువంటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా మనం ఏదైనా నిర్ణయం చేసేటప్పుడు, పదం కట్టి ఇల్లు కట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఇంటిని ప్రాచీతత్వానికి పెట్టకూడదు. అంటే ఇల్లు అనేటువంటిది పొరపాటున కూడా ఈశాన్యం కానీ లేకపోతే ఆగ్నేయం కానివ్వండి, లేకపోతే వాయువ్యం కానివ్వండి, ఏదైనా కూడా ఒక మూలకి పెరగకూడదు, తరగకూడదు. ఆ విధంగా ఇంటి నిర్మాణం అనేటువంటిది ఎగ్జాక్ట్గా మూలమట్టానికి సూత్రానికి మెయింటైన్ చేయాలి. ఇక్కడ మానసూత్రము అన్నారు. మానసూత్రాన్ని ఎలా కనుక్కోవాలి? మానసూత్రము అంటే ఒక దిక్కున, అంటే ఒక మూల మనం ఏదైతే ఉంటుందో అక్కడ పిన్ పెట్టుకొని అక్కడ నుండి దారం పెట్టుకోవాలి. దారం పెట్టుకుని ఎగ్జాక్ట్గా మూలమట్టం. మనం చిన్నప్పుడే చదువుకున్నాం పైథాగరస్ రూల్ అని. పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఎక్స్ వై ఉందనుకోండి, జెడ్ అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. అలా 4 దిక్కుల వైపు ఈక్వల్గా వస్తుందా లేదా, అంతే డైమెన్షన్లో వస్తుందా లేదా, అలా ఎప్పుడైతే మనం తీసుకున్నామో అది మూలమట్టానికి ఉంది, ఇల్లు మూలమట్టానికి ఉంది, ఆ యొక్క సూత్రము అనేటువంటిది తప్పలేదు అనేసి మనం నిర్ధారణ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏదైనా ఒక స్థలంలో నిర్మాణం ఆల్రెడీ కట్టబడింది కానీ లేకపోతే కట్టేటువంటిది కానివ్వండి, ఈ యొక్క సూత్రము అనేటువంటిది మెయింటైన్ చేసుకుని 90 డిగ్రీస్ చేసుకుని చెయ్యాలి. కాబట్టి మనం ఏది తీసుకున్నా కూడా 90 డిగ్రీస్ స్థలానికి, అదేవిధంగా ఇంటికి 90 డిగ్రీస్ పెట్టుకుని స్థలానికి ఈశాప్రాచి అనేటువంటి తత్వాన్ని తీసుకోవచ్చు. ఇక్కడ ఈశాప్రాచి అంటే ఏంటి? ఈశాన్యం కొంచెం యాంగులర్గా తీసుకోవటం. అది ఎందుకు? ఈశాన్యం అనేటువంటిది పెరిగి ఉంటే మంచిది కాబట్టి. అక్కడ ఏం చేస్తున్నాం? ఒక అంగుళం మనం వాయువ్యం నుండి ఈశాన్యానికి, ఆగ్నేయం నుండి ఈశాన్యానికి పెంచుతున్నాం. పెంచడం అంటే ఏంటి? ఈశాన్యం అనేటువంటిది అక్కడ మనం మూలమట్టం చూస్తే 89 డిగ్రీసే ఉంటుంది, 90 డిగ్రీస్ ఉండదు. దాన్ని బట్టి ఏమవుతుంది? ఒక ఇంచ్ అనేటువంటిది, ఒక డిగ్రీ అనేటువంటిది ఎప్పుడైతే తగ్గుతుందో అక్కడ ఈశాన్యం అనేటువంటిది మనం క్యాడ్లో చూసినప్పుడు కానివ్వండి, లేకపోతే మూలమట్టం వేసినప్పుడు కానివ్వండి, డిగ్రీస్ అనేటువంటిది 89 డిగ్రీస్ వరకే ఉంటుంది. అంటే ఈశాన్యం అనేటువంటిది పెరగటం, దీన్నే ఈశా ప్రాచి అన్నారు. కాబట్టి ఇట్లా మనం నిర్మాణం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మార్కింగ్ చేసుకునేటప్పుడు పర్టికులర్గా ఈ యొక్క సెంటర్ లైన్ చేస్తాం కదా, సెంటర్ లైన్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ప్లింత్ బీమ్ కాస్టింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా బల్జ్ అవ్వకుండా ప్లింత్ బీములు ఎగ్జాక్ట్గా ఇచ్చినటువంటి పదాన్ని మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ ఇల్లు పర్ఫెక్ట్గా వాస్తు ప్రకారం కట్టినట్టు అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటున్నాం సూత్రము అన్నాం. ఆ సూత్రం యోని సూత్రం, సోమసూత్రం, గర్భసూత్రం, ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సూత్రాలు ఏ విధంగా తీసుకోవాలి, అదే విధంగా ఈ మూలమట్టం ఏ విధంగా పెట్టుకోవాలి, అదంతా కూడా సైట్ విజిట్ చేసి మనం ఆ యొక్క నిర్ణయం చేసినప్పుడు ఏదన్నా దోషాలుంటే అక్కడ ఏమన్నా డమ్మీ ప్లింత్ వేసి కట్ చేసుకోవటము, లేకపోతే ప్లాస్టరింగ్లో అడ్జస్ట్ చేసుకోవటము, ఇవన్నీ కూడా మనం చేసి కొన్ని కొన్ని ఆ యొక్క మాడిఫికేషన్స్ అనేటువంటివి చేసి ఎగ్జాక్ట్గా వాస్తు ప్రకారం మెట్నాక్ ఉండే విధంగా చూసుకొని నిర్మాణాన్ని అడ్జస్ట్ చేసుకోవటం అనేటువంటిది మనం ఖచ్చితంగా చేయాలి. కాబట్టి వాస్తురీత్యా ఏదో ఒక ప్లాన్ ఉండగానే దాన్ని బట్టి ఏదో ఒకటి కట్టేయటం అనేటువంటిది పొరపాటును కూడా చేయకూడదు. వాస్తురీత్యా అక్కడ మార్కింగ్ బాగా చేసుకోవాలి. అదేవిధంగా ప్లింత్ బీమ్స్ వేసేటప్పుడు కాస్టింగ్ బల్జ్ అవ్వకుండా చూసుకోవాలి, సూత్రం ఫామ్ అవ్వాలి. అదేవిధంగా ఈశాన్యం అనేటువంటిది స్థల ఫలంలో పెరిగి ఉండాలి. ఇవన్నీ కూడా చూసుకొని గృహపిండం అనేటువంటిది 90 డిగ్రీస్ ఎప్పుడైతే చేశామో ఆ ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.